Yes, education is not for sale. ప్రజల దగ్గర అడ్డగోలుగా తీసుకుంటున్న so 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 and so సంస్థలు ఏదైతే so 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 and so సంస్థలు ఉన్నాయి చూడు, ఒక్కసారి చెవులు పెద్దగా చేసుకొని వినాలా అసలు? అంటే ఒక స్టూడెంట్ ఎడ్యుకేషన్ తీసుకోవాలంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేది? ఏం ప్రైవేట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంత లక్షలు తీసుకునే అధికారం ఎవరు ఇచ్చినారు? దేవుడి స్థానంలో ఉండాల్సిన ప్రభుత్వం ఏం చేస్తుంది? లాస్ట్కి తమ అనుకున్న ర్యాంక్ రాకపోతే సూసైడ్ చేసుకుంటున్నారు ఈరోజు సొసైటీలో చూడండి. విద్యతోనే చెలగాటమా? సరస్వతి దేవితోనే చెలగాటమా? ఎందుకు విద్యతోనే వ్యాపారం? పడేగా ఇండియాతో బడేగా ఇండియా. అరే భాయ్ సాబ్, ఇండియా పడ్ నహీ పా రహా హై తో బడేగా కైసే? జై హింద్, జై Bharat. Welcome to Voice of Sena. నేను మీ జయసింహ. ఏంది బ్రదర్ మళ్ళీ మేము కొత్త కాన్సెప్ట్తో వచ్చినావు, education is not for sale అనేమో ఇప్పటిదాకా ఏమో చేసినావు అంటే, yes, education is not for sale. గురువు లేని విద్య గుడ్డి విద్య. దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది గురువులు తామే పరమ గురువులుగా భావించి ప్రజల దగ్గర అడ్డగోలుగా తీసుకుంటున్న so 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 and so సంస్థలు. ఏంది బ్రదర్ విద్య అంటే ఏమనుకుంటున్నారు? అదే మన దుకాణంలో దొరికే చిన్న చిన్న ఐటమ్ అనుకుంటున్నారా? దీనికింత రేటు, దీనికింత రేటు, దీనికింత రేటు అని. ఈ ఏదైతే so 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 and so సంస్థలు ఉన్నాయి చూడు, ఒక్కసారి చెవులు పెద్దగా చేసుకొని వినాలా? మన భారతదేశంలో విద్యని వ్యాపారం చేసి ఒక్క రూపాయి సంపాదించినా సరే it is punishable offence, చట్టరీత్యా నేరం. ఎస్పెషల్ ఇన్ ఇండియా, మన ఇండియాలో ఎడ్యుకేషన్ is non profit. ఇది ఒక్కసారి మీరు యాదికి తెచ్చుకోవాలా, లేదంటే మా Voice of Sena మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది ఇది ఈ మాట, ఈ విషయం ఏదైతే ఉందో. అసలు అంటే ఒక స్టూడెంట్ ఎడ్యుకేషన్ తీసుకోవాలంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేది? అంటే సాక్షాత్తు ఆ సరస్వతి దేవి చెంతకు పోవాలంటే లక్షలు లక్షలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అసలు? లెక్క ఒక్కసారి మీరు బయటికి తీసినట్లయితే ఈ ఏదైతే ఫిఫ్త్ స్టాండర్డ్స్కి ఉన్నాయో వన్ ల్యాక్ అంట, సిక్స్త్ స్టాండర్డ్స్కి టూ ల్యాక్స్ అంట, సెవెంత్ స్టాండర్డ్స్కి టూ అండ్ హాఫ్ ల్యాక్ అంట, టెన్త్ స్టాండర్డ్స్కి approximately three two to five lakhs అంట. ఇన్ని లక్షల ప్రజల రక్తం తాగుతున్నారు కదా ఈ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు. ఏం ప్రైవేట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంత లక్షలు తీసుకునే అధికారం ఎవరు ఇచ్చినారు? ఇప్పుడు ఒక్కసారి మనము అసలు విద్య అంటే ఏందో ఒకసారి పూర్వకాలం గురించి మాట్లాడితే, పూర్వకాలంలో అక్షరాస్యత లేకుండే, లిటరసీ రేట్ లేకుండే. ఆ లిటరసీ రేట్ లేనందువల్ల ఈ దొంగల దోపిడీలు ఎక్కువైపోయినారు. ఆ ఈ ప్రజల సొమ్మున దొంగల దోపిడీ దోచుకుంటున్నారు. ఈ ప్రజల ఆ పరిస్థితులు అయోమయంగా ఉండి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో దగ్గరున్న దేవాలయానికి పోయి, గుడికి పోయి ఆ దేవుడు ముందు తీసుకుని, అయ్యా మా పరిస్థితి ఇట్లుంది, మా ప్రజల మా మా సొమ్ముని దొంగ దొంగలు ఎత్తుకుపోతున్నారు, వాళ్ళ ఫైట్ చేయాలంటే అసలు మా దగ్గర శక్తి లేదు, లిటరసీ రేట్ లేదు, ఏం చేయాలని ఆ దేవాలయంలో కూర్చొని నాలుగైదు పాఠాలు నేర్చుకున్నట్టు.
కాలక్రమేణా నాగరికత వచ్చిన తర్వాత ఆ దేవాలయాలు ఈరోజు పాఠశాలలైనవి, ఆ దేవాలయాలే ఈరోజు కళాశాలలైనవి, ఆ దేవాలయాలే ఈరోజు విశ్వవిద్యాలయాలైనవి. అటువంటి అత్యంత పవిత్రంగా దేవాలయంగా భావించే పాఠశాల, కళాశాలలో ఈ ఎక్స్వైజెడ్ సంస్థలు లాంటివి వచ్చి ప్రజలని ఇష్టారాజ్యంగా దోచుకుంటుంటే దేవుడి స్థానంలో ఉండాల్సిన ప్రభుత్వం ఏం చేస్తుంది అని ఈ Voice of Sena అడుగుతుంది సొసైటీ. ఒక్కసారి ఆలోచించండి పేరెంట్స్, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆ తమ్ముడు నీకు తెలియదేమో, ఒక రెగ్యులైజేషన్ ఒక డాక్యుమెంట్ ఉంటుంది, రెగ్యులైజేషన్ ఒక సిస్టమ్ ఉంటుంది, అది గవర్నమెంట్ ప్రతి ఇన్స్టిట్యూషన్కి ఉంటుంది, నీకు తెలియదేమో ఒకసారి చూసుకో అంటే, అంటే ఇప్పుడు ప్రభుత్వము ఆ రెగ్యులైజేషన్ ఇచ్చే అధికారము ప్రభుత్వానికి ఉంటే మరి దాన్ని ఆ సంస్థలు ఫార్ములేట్ చేస్తున్నాయా? ఆ సంస్థలు ఫాలో అవుతున్న అధికారం కూడా ప్రభుత్వానికి ఉంది కదా. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ప్రభుత్వంలో ఒక పార్టే కదా. ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా అఫీషియల్స్ ఉన్నారు కదా. ప్రతి మండలికి ఎంఈఓ ఉన్నాడు కదా, ప్రతి డిస్ట్రిక్ట్స్కి డిఈఓ ఉన్నాడు కదా. మరి వీళ్ళందరూ ఒక్కోసారి వెళ్ళి చెక్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానిది కాదా? ఒక్కసారి దీని మీద ఎవరైనా డిబేట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండియాలో ప్రతి పేరెంట్ దీని దీంతో సఫర్ అవుతున్నారు. తమ పిల్లల భవిష్యత్తు, తమ పిల్లల ఫ్యూచర్ చాలా ఉజ్వలంగా ఉండాలని వాళ్ళ ఆశతోని ఇన్ని లక్షలు కూడబెట్టుకుంటుంటే అసలు వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వస్తాయని ఒక్కసారి ఏ సంస్థ అయినా ఆలోచించిందా? యావరేజ్గా మాట్లాడుకుంటే ఒక పేరెంట్ యావరేజ్గా తమ పిల్లల్ని చదివించాలంటే మూడో సంవత్సరం నుండి పదిహేనవ సంవత్సరం వరకు దాదాపు అక్షరాల ముప్పై లక్షల ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ ఎక్స్క్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ ఫీజు అంట, స్పోర్ట్స్ ఫీజు అంట, extra curricular activi activity fee అంట. అంటే తమ పిల్లల్ని చదివించాలంటే ముప్పై లక్షల పైన ఖర్చు పెడుతున్నాడు ఒక పేరెంట్ ఈరోజు యావరేజ్గా మన భారతదేశంలో. మళ్ళీ తమ పేరెంట్స్కి వచ్చే ఇన్కము జస్ట్ పదిహేను వేల నుండి ముప్పై వేల వరకు వచ్చే ఇన్కమ్ ఏమో పదిహేను వేల నుంచి ముప్పై వేలు, తమ పిల్లలకి ఖర్చు పెట్ విద్యకి ఖర్చు పెట్టేది ముప్పై లక్షలు రూపాయలు, మళ్ళీ ఎక్స్క్లూడింగ్ అన్ని. ఈరోజు నేను ఈ సొసైటీకి గోల్డెన్ క్వశ్చన్ వేస్తున్నా, ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ వేస్తున్నా. According to R T E right to education act two thousand nine ప్రకారం, మన భారతదేశ రాజ్యాంగం ప్రకారం, అకార్డింగ్ టు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం article number twenty one clause A ప్రకారం free right to education between the six to fourteen age childrens and must. ఇది ఇది ఎక్కడైనా మన ఇండియా సొసైటీలో జరుగుతుందా? ఒక్కసారి ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఎక్స్ వై జెడ్ ఇన్స్టిట్యూషన్స్ మన ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో వచ్చినప్పటి నుండి ఈ R T act two thousand nine ఎక్కడైనా ఇంప్లిమెంటేషన్ అవుతుందా? ఈ article number twenty one clause A ఎక్కడైనా ఇంప్లిమెంటేషన్ అవుతుందా? సరే, ఈ ఎక్స్ వై జెడ్ ఇన్స్టిట్యూషన్లలో మన పిల్లల్ని జాయిన్ చేసి చేయించినామే అనుకో, తిన్నా తినకపోయినా, ఉన్నా ఉండకపోయినా ఈఎంఐలో అప్పో సొప్పో తెచ్చి ఈ మీ సం ఈ సంస్థలకి ఇస్తే తమ పిల్లలకి మంచి విద్యను అందిస్తున్నారా? కాదు. ఏం జరుగుతుంది? తమ పిల్లలకి ర్యాంకులు rank one, rank two, rank three, rank four అని చెప్పేసి ఏదేదో తమ పిల్లల మైండ్లో, స్టూడెంట్స్ మైండ్లోకి ఇంజెక్ట్ చేసి విషం నింపి రాత్రి వరకు చేపలు రుద్దినట్టు రుద్ది రుద్ది తమ పిల్లలకి ఎట్లా అనిపిస్తుంది అంటే, అరే నాకు ర్యాంక్ వస్తే కానీ ఫ్యూచర్లో నాకు వాల్యూ ఉండదు, నాకు ర్యాంక్ వస్తే కానీ నాకు ఫేమస్ గాను, నా ర్యాంక్ వస్తే కానీ నలుగురు తెలియను అని చెప్పి వాళ్ళ మైండ్లో ఇంజెక్ట్ చేసి లాస్ట్కి తమ అనుకున్న ర్యాంక్ రాకపోతే సూసైడ్ చేసుకుంటున్నారు ఈరోజు సొసైటీలో స్టూడెంట్స్. ఎన్ని చూడట్లే మనం పొద్దున్న లేస్తే న్యూస్లో. ఇంటర్ రిజల్ట్ రాగానే జర ఫెయిల్ అయినా అని చెప్పేసి సూసైడ్, టెన్త్ రిజల్ట్ కానీ ఫెయిల్ ఫెయిల్ అని చెప్పి సూసైడ్. ఇంత దౌర్భాగ్య స్థితి ఎందుకు మన భారతదేశంలో, అది కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈ భారతదేశంలో మిడిల్ క్లాస్, లో క్లాస్ ఎక్కువ ఉన్న భారతదేశంలో ఎడ్యుకేషన్ని ప్రైవేటైజ్ చేయడం ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి it's a huge loss, చాలా లాస్ అది. అంటే ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అని చెప్పి దాన్ని వీక్ పాయింట్ లూప్ హోల్గా తీసుకొని బిజినెస్ చేయడం జరుగుతుంది ఇండియన్ సొసైటీలో. విద్యతోనే చెలగాటమా, సరస్వతి దేవితోనే చెలగాటమా? ఎందుకు విద్యతోనే వ్యాపారం? ఇంకా డ్రాప్ అవుట్ సంగతి మాట్లాడితే యావరేజ్గా twenty nine percent dropping out in the primary stage itself and forty two percent is dropping out in the sixth to tenth class. And కేవలం అండ్ కేవలం దౌర్భాగ్యంగా ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రమే స్టూడెంట్స్ టెన్త్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్స్లో tenth and twelfth board exams attend చేస్తున్నారు. What about remaining students? వాళ్ళ పిల్లలు కాదా? వాళ్ళ చదువులు అవసరం లేదా? వాళ్ళకు ఉజ్వలమైన భవిష్యత్తు అవసరం లేదా? ఎందుకు డ్రాప్ అవుట్ అవుతున్నారు? ఎందుకంటే పేరెంట్స్ దగ్గర అన్ని లక్షలు పెట్టేంత స్తోమత లేదు కాబట్టి. వాళ్ళని ఆదుకోవాలి, ప్రతి ఒక్కరికి విద్యను అందించాలి. ఈ ప్రపంచంలో ఈ భూమండలం మీద ఉచితంగా ఏదైనా దొరుకుతుందంటే అది విద్య మాత్రమే. ఆ విద్యనే ఈరోజు మనం పట్టుకొని భారతదేశంలో ఇట్లాంటి సంస్థలను వ్యాపారం చేస్తున్నారు విద్యతో. ఈరోజు ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఏదైతే మీ పిల్లలు ఉన్నారు చూడు, ఇట్లాంటి లక్ష లక్షలు తీసుకునే సంస్థలలో చేర్చితేనే మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్ అనేది మీ యొక్క భ్రమ. మీ పిల్లలకు మీరే గురువులు, మీ పిల్లలకు మీరే అత్యంత సంస్కారం నేర్పే విధానం మీ చేతుల్లోనే ఉంది. మీరు దగ్గరుండి మీ పిల్లలకి సంస్కారం నేర్పండి. ఇది అట్లా కాదు, ఇది ఇట్లా చదవాలి, ఇలా చదవాలి అని చెప్తే గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పించండి. మీ పిల్లలు చదివే పిల్లలు అయితే అసలు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఎదగలుగుతారు. ఇట్లాంటి సంస్థలలో చేరితేనే మా పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది, చాలా హై లెవెల్ ఉంటాయి, హై స్టాండర్డ్స్ ఉంటాయి అంటే అది ఒక మీ యొక్క భ్రమ. చదివే పిల్లగాడు ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివినా సరే వస్తాడు. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇట్లాంటి లక్ష లక్షలు పెట్టి మీ యొక్క పిల్లల భవిష్యత్తుని వేరే దారిలోకి తీసుకెళ్ళకండి. पढ़ेगा इंडिया तो बढ़ेगा इंडिया. अरे भाई साहब, इंडिया पढ़ नहीं पा रहा है तो बढ़ेगा कैसे? నచోరహర్యం నచరాజహర్యం నభ్రాతుభజ్యం నజబారికార్యం వ్యయకృతే ఏవ నిత్యం విద్యాదానం సర్వదానం ప్రదానం. వీటన్నిటికీ అర్థం నేను ఇంతసేపు చెప్పిన భావం. ఇప్పటికైనా తల్లిదండ్రులు మేల్కోండి. మీ యొక్క పిల్లలకి ఉజ్వలమైన భవిష్యత్ ఇస్తారని మనసారా కోరుకుంటూ భారత్.